ఎందుకంటే అత్యంత దారుణమైన విషయం, స్వామివారిని దర్శించుకోవాలి అంటే పదివేల రూపాయలు టికెట్ శ్రీవాణి పేరుతో జరిగిన అక్రమం ఇప్పటికీ జరుగుతుంది.
అయ్యో జరుగుతుంది.
సో పదివేల ఐదు వందల రూపాయలు ఒక పర్సన్కి కట్టాలి స్వామివారిని దర్శించుకోవాలి అంటే ఎన్ని లక్షల మంది ఆయన మీద ప్రేమతో, స్వామి మీద ప్రేమతో కట్టారు. ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి, దాని గురించి కూడా మనం మాట్లాడాలి.
ఎందుకంటే దాని గురించి ఒక విషయం సార్, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఇప్పుడు, గతంలో పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ప్రచారంలో ఉంటూ తిరుపతి వెళ్ళినప్పుడు శ్రీవాణి ట్రస్ట్ గురించి స్వయంగా ఆయనే మాట్లాడారు. మరి ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నారు. మరి శ్రీవాణి ట్రస్ట్ గురించి మన దగ్గర కొన్ని విష విషయాలు మనకు తెలుసు, వాళ్ళకి ఇంకా ఎక్కువ విషయాలు తెలిసే అవకాశం ఉంటుంది, తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది.
అవును,
కాబట్టి మరి దాని మీద ఎంత త్వరగా విచారణ చేస్తారు, ఎవరెవరిని బాధ్యుల్ని చేస్తారు, అందులో పెద్ద తలకాయల్ని బాధ్యుల్ని చేసి కింద నుంచి సపోర్ట్ ఇచ్చిన పిల్లర్స్ని వదిలేస్తారా, మరి ఏం చేస్తారనేది వాళ్ళకే తెలియాలి. కానీ ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు ఏమన్నారు అనేది కూడా ప్రజలందరికీ తెలియాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.
చూడాలి గతం.
శ్రీవాణి ట్రస్ట్ శ్రీవాణి ట్రస్ట్ అని మాట్లాడుతున్నా, నాకేం వ్యతిరేకం కాదు. భగవంతుడి డబ్బు చాణక్యుడి కౌటిల్యుడి అర్థశాస్త్రంలో చాలా కీలకంగా రాసి ఉంటుంది. భగవంతుడికి సంబంధించిన డబ్బుని ముట్టుకున్నవాడు నాశనం అయిపోతాడు, ఎవరు చేయొద్దు. శ్రీవాణి ట్రస్ట్ గురించి మీకు నేను అకారణంగా మాట్లాడుతున్నామని కొంతమంది పెద్దల భావన. వైవి సుబ్బారెడ్డి గారు, నాకు మీరంటే అగౌరవం కాదు, ఇది మాకున్న రిపోర్ట్. మాకు పదివేల రూపాయలు మీ శ్రీవాణి ట్రస్ట్ కట్టి దానికి ఇంక అదనంగా ఇంకొంచెం ఐదు వందలు రెండు వేలు కడితే ఐదు వందల రూపాయలకే బిల్లు వస్తుంది. ఇది చెప్తా ఉన్నారు. శ్రీవాణి ట్రస్ట్ మీద మీరు.
సో ఇలా ఎవరికి లేదు అనుమానం చెప్పండి, పెద్ద చిన్న అంటే భక్తులకి ఉంది, రాజకీయ నాయకులకి ఉంది, అందరికీ ఉన్నటువంటి అనుమానాలు ఇవన్నీ.
ట్రస్ట్ మీద
సో వీటి మీద స్పందించాలి కదా వాళ్ళు.
అండ్ ఖచ్చితంగా స్పందించాలి, విచారణ చేయాలి. అండ్ ఇంకోటి ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఉందండి. గతంలో సుబ్బారెడ్డి చైర్మన్గా ఉన్న సమయంలో అంటున్నారు కదా సుబ్బారెడ్డి గారు మీరంటే నాకు అగౌరవం లేదు అని, బట్ నాకు పూర్తి అగౌరవం ఉంది. ఎందుకు ఈ అగౌరవం అంటే, పాలక మండలి సమావేశం జరుగుతూ ఉంటే ఎవరో వచ్చేసి సుప్రభాతం టికెట్ ఎంత అంటే నూట ఇరవై రూపాయలు sir, why not ten thousand,
Why
తోమాల సేవ ఎంత అంటే టూ ఫార్టీ రూపీస్ అంటే why two forty rupees, why not twenty thousand అని చెప్పేసి, అంటే భక్తులు పెట్టుకోగలిగిన వాళ్ళే వస్తారు కదా అని చెప్పేసి దోచుకున్నోని దోచుకున్నంత దోచుకోండి అని చెప్పేసి చెప్పేశారు.
why not పెంచేసేయండి. అవును, ఆ వీడియో బాగా వైరల్ అయింది. అవును
మరి ఇప్పుడు ఆ దోచుకోమని ఆ రోజున ఎందుకు అంత ఆలోచన వచ్చింది వాళ్ళకి, దోచుకోమని చెప్పాలని చెప్పేసి? అంటే హిందువులు ఎవరూ ప్రశ్నించరు కాబట్టి, పైగా మనలాంటి వాళ్ళు మధ్యలో వచ్చి ప్రశ్నిస్తుంటే మన మీద కేసులు పెడతామని బెదిరిస్తూ ఉంటారు.
అవును.
ఒక్కసారి శ్రీవాణి ట్రస్ట్ గురించి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా, శ్రీవాణి టికెట్ ఒకసారి చూపించండి.
ఇది శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించిన డొనేషన్ తాలూకు అక్నాలెడ్జ్మెంట్ రిసిప్ట్ అండి. ఇది ఇది ఒకసారి చూడండి.
ఒక ఉదాహరణ,
చాలామందికి ఫస్ట్ శ్రీవాణి ట్రస్ట్ అంటే ఏంటో తెలియదు కదా. శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణం ట్రస్ట్. ఏమంటున్నారు? శ్రీ వెంకటేశ్వర ఆలయ నిర్మాణం ట్రస్ట్. ఈ ట్రస్ట్ యొక్క ఫండమెంటల్స్ ఏంటనేది మనం మాట్లాడదామండి.
అది షార్ట్ ఫామ్, అది
దానికంటే ముందు ఒకసారి ఇక్కడ చూడండి, ఒక దాత ఎవరో ఒక రెండు టికెట్లు కొనుక్కుని వెళ్ళటం జరిగింది. ఒక్కొక్కరికి పదివేల లెక్కన ఇరవై వేల రూపాయలు. దానిలో fifty percent towards general donation and fifty percent towards corpus donation అని చెప్పేసి పెట్టారు.
corpus donation.
అంటే జనరల్ డొనేషన్, కార్పస్ డొనేషన్ అని చెప్పేసి రెండు పెట్టాల్సిన అవసరం ఏంటి?
అసలు మొదలు శ్రీవాణి ఒక సెపరేట్ ట్రస్ట్, మళ్ళీ దానికి రెండు అకౌంట్లు.
ట్రస్ట్ రెండు అకౌంట్లు ఇంత చేసి ఈ రెండు అకౌంట్లు పెట్టారు కదా. ఈ రెండు అకౌంట్లో ఈ పదివేలకు కానీ ఈ పదివేలకు కానీ టికెట్ ఇవ్వరు. ఈ ఇరవై వేల రూపాయలు డొనేషన్ ఇస్తే రెండు టికెట్లు ఇస్తారు. ఆ రెండు టికెట్లు మళ్ళీ చెరొక ఐదు వందలు పెట్టి మళ్ళీ కొనుక్కోవాలి.
ఆ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మనకు ఉంటుంది
ఫైవ్ హండ్రెడ్ రూపీస్తో మాత్రమే మీరు దర్శనానికి వెళ్తున్నారు. ఆ దర్శనానికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి వెళ్ళటానికి వీళ్ళకి పదిహేను వేల రూపాయలు చొప్పున, ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున వీళ్ళకి మీరు డొనేషన్ ఇవ్వాలి.
ఇవ్వాలి.
మీ దగ్గర బలవంతంగా గుంజుకుని దాన్ని డొనేషన్ అంటున్నారు అంటే ఇదే పాటి సేవ నాకు అర్థం కావట్లేదండి.
ఇది ఇది శిస్తు వసూలు బ్రిటిష్ టైంలో ఉండేటటువంటి విధానం.
బలవంతంగా పన్ను వసూలు చేసి దానికి డొనేషన్ అని పేరు పెట్టేసి మన చేతనే మనకి మాటలు ఇది చేస్తున్నారు.
అవును,
సో ఇంత చేసిన తర్వాత ఈ టిక్కెట్లు రోజుకి ఎన్ని ఇస్తారు? ఈ రోజుకి కూడా క్లారిటీ లేదండి.
అవి కూడా అవును,
స్టార్టింగ్ రెండు వేలు అన్నారు, ఇప్పుడు మూడు వేలు అవుతుందో నాలుగు వేలు అవుతుందో కూడా క్లారిటీ లేదు.
వీటి సంఖ్య పెరుగుతూనే ఉంది.
సంఖ్య పెరుగుతూ ఉంది,
దీనివల్ల సామాన్య భక్తులు ఆందోళన ఇరుక్కుపోతూ ఉన్నారు.
ఇరుక్కుపోతూ ఉన్నారు, చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పూర్వం
చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ముఖ్యంగా
మరి కనీసం మొన్నటిదాకా దారుణం ఏంటంటే, ఇప్పుడు కూడా ఇంకా పునర్ ప్రారంభం అయిందో లేదో నాకు తెలియదు, మొన్నటిదాకా క్యూ లైన్లో ఇచ్చే పాలు కానీ లేదంటే భోజన వ్యవస్థ కానీ అన్నీ ఆపేశారు కూడా. మరి అవన్నీ పునరుద్ధరణ చేస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పటికీ కూడా నడకదారిలో వెళ్ళే భక్తులకి ఒక శ్రీవారి మెట్టు మార్గంలో దర్శన టికెట్లు ఇస్తున్నారు తప్ప అలిపిరి మార్గంలో ఇంకా టికెట్లు ప్రారంభించలే. Three days back status అయితే కనుక దాన్ని కూడా స్టార్ట్ చేయాలని మనం రిక్విజిట్ ఇవ్వటం జరిగింది ఈవో గారికి.
స్టార్ట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అండ్ ఇక్కడ ఇంకొక విషయం చూడండి, శ్రీవారి ఆలయ నిర్మాణం ట్రస్ట్ అని చెప్పి ఈ డబ్బులతో తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున నూతన దేవాలయాలు నిర్మిస్తామని చెప్పేసి అన్నారు. ఎన్ని దేవాలయాలు నిర్మించారు, ఇప్పటిదాకా ఒక్కొక్క దేవాలయానికి ఎంత కేటాయించారు, అసలు స్థూలంగా ఎంత నిధి వచ్చింది, ఎంత మిగులుంది, వీటన్నిటి మీద ఒక శ్వేతపత్రం ఎవరైనా విడుదల చేస్తారా?
ఇప్పటిదాకా అసలు విడుదల చేసే అంత ఇది ఉందంటారా?
ఏమో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒక్కొక్క శాఖ ఒక్కొక్క శాఖ శ్వేతపత్రాలు విడుదల చేస్తున్నారు కదా.
దీన్ని ఆర్టీ పరిధిలోకి తీసుకొస్తే ఇంకా బాగుంటుందేమో.
చరిత్రలో ఫస్ట్ టైం అడుగుతున్నాను, టీటీడీకి సంబంధించిన శ్వేతపత్రాన్ని విడుదల చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరు ఉండరు, అసాధ్యము.
అది అసాధ్యం. అది
పైగా మనలాంటి వాళ్ళు అనుమానించి అడుగుతూ ఉంటే మన అనుమానాలన్నీ దేనికండి? టీటీడీలో మీరేమైనా కాంట్రాక్ట్లు చేస్తారా, నేనేమైనా కాంట్రాక్ట్లు చేస్తానా? లేకపోతే టీటీడీలో రోజు వెళ్ళి మీరు అన్నదానం తింటారా, రోజు లడ్డూలు లడ్డూలు అమ్ముకుంటారా, నేను తింటానా, నేను అమ్ముకుంటానా?
ఆ క్షేత్ర ప్రాశస్త్యము లేకపోతే ఆ పవిత్రత అలాగే ఉండాలని కదా.
రోజు వచ్చే సుమారు రోజు దర్శనం చేసుకునే అరవై వేల నుంచి ఎనభై వేల మంది భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నిమిత్తం మనం అడుగుతున్నాం. ఇందులో మీ పర్సనల్ ఇంట్రెస్ట్ లేదు, నా పర్సనల్ ఇంట్రెస్ట్ లేదు. మరి అట్లాంటి వాటి గురించి అడుగుతుంటే సమాధానాలు చెప్పకుండా ఈ వార్నింగ్లు ఏంటి నాకు అర్థం కావట్లే.